సినీ నటి honey rose అంటే తెలియని వారుండరు. అలాగే ఈమె పేరుకు పరిచయం కూడా అక్కర్లేదు. honey rose రెండు వేల ఐదులో మలయాళంలో విడుదలైన బాయ్ ఫ్రెండ్ సినిమా ద్వారా సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ఆమె మలయాళంతో పాటు కన్నడ, తమిళ, తెలుగు సినిమాల్లో కూడా నటించింది. honey rose తెలుగులో తొలిసారి ఆలయం, ఈ వర్షం సాక్షిగా సినిమాల్లో నటించింది. సీనియర్ నటుడు నందమూరి బాలకృష్ణ హీరోగా చేసిన నూట ఏడవ సినిమా వీరసింహారెడ్డిలో ఈమె హీరోయిన్గా నటించారు. honey rose పద్నాలుగేళ్ల వయసులోనే తన కెరీర్ను ప్రారంభించింది. ఈమె నటనకు, అందానికి ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే ఈ నటి ఈ మధ్యకాలంలో మంచి క్రేజ్ని సంపాదించుకుంది. నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డిలో బాలయ్య సరసన నటించి కెరీర్లో అతిపెద్ద హిట్ సినిమాను సొంతం చేసుకుంది. దీంతో ఈ భామకు ఇప్పుడు డిమాండ్ కూడా పెరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ బ్యూటీకి సోషల్ మీడియాలో కూడా ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. అయితే తాజాగా honey rose సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ షేర్ చేసింది. ఆ పోస్ట్లో తనను ఓ బిజినెస్ మ్యాన్ వెంబడిస్తున్నాడని రాసుకొచ్చింది. అలాగే తనని లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని తెలిపింది. గతంలో honey rose ఓ వ్యక్తి నిర్వహించిన ఈవెంట్కు వెళ్ళిందట. అయితే అప్పటి నుంచి ఆ వ్యక్తి తన వెంట పడుతూ సోషల్ మీడియాలో కూడా తన పరువుకు భంగం కలిగించేలా ప్రవర్తిస్తున్నాడని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తాను ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రత్యక్షమవుతున్నాడని, ఆ వ్యక్తిపై చట్టపరంగా పోరాడతానని నటి honey rose తెలిపింది. ఇక ఈ న్యూస్ ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది.